అనపకాయల సీజన్ వచ్చిందంటే కర్ణాటకలో ఎక్కువగా ప్రతి వంటల్లోనూ అనపకాయలు, పితికిపప్పు ఎక్కువగా వాడుతుంటారు. ఒకటే ఈ మసాలా చిత్రాన్నము క్యాప్సికమ్ వేసి పచ్చి అనగింజలు వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేశారా? చేసింటే కామెంట్ అయితే చేసి చెప్పండి. ముందుగా నూనె వేడి చేసుకుని అందులో వేరుశనగ గింజలు, ఉద్దిపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగే వరకు వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని జీలకర్ర ఇప్పుడు వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే చిట్లు పోయి అది అంత బాగుండదు, మధ్యలో వేసుకుంటే బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కనైతే నేను మిక్సీకి వేసుకున్నాను. నీళ్ళేం వేయకుండా మిక్సీకి వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాను, అది ఇందులో వేసాను. పచ్చిమిర్చి ఎప్పుడు కానీ ఇలా మనం దంచి వేసుకున్నామంటే బాగుంటుంది. ఇంకా టొమాటో కూడా వేసుకున్నాను, ఎందుకంటే మసాలా చిత్రాన్నము టొమాటో చిత్రాన్నం కూడా అనొచ్చు. ఇంకా టొమాటో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని టొమాటోలు కొంచెం మెత్తగయ్యే వరకు వేయించుకొని చివరిగా పసుపు వేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చి అనగింజలు కొంచెం లేతవి తీసుకోవాలి. కొంచెం ఉప్పు వేసి ఉడికించి పెట్టుకోవాలి. నీళ్ళు పక్కకు తీసేసి గింజలు మాత్రం వేసి కలుపుకొని ఇందులో పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి కలిపేసుకొని చివరిగా కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేస్తున్నాను. ఒక సగం నిమ్మకాయ వేస్తున్నాను. మీకు టొమాటో వద్దనుకుంటే నిమ్మకాయలే మీకు పులుపుకు తగినట్టు ఒకటో రెండో వేసుకోవచ్చు. ఇంకా ఉడికించి పెట్టుకున్న అన్నం ఒక ప్లేట్లో వేసేసుకొని ఇంకా మనం చిత్రాన్నం గొజ్జు రెడీ చేసుకున్నాం కదా, అది అన్నంకి వేసి కలిపేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీంట్లో సైడ్ డిష్ ఏమీ అవసరం లేదు, చట్నీ కూడా అవసరం లేదు, ఉట్టిదే తినేయచ్చు. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. క్యాప్సికమ్ బఠానీతో చిత్రాన్నం చేస్తాం కదా, బఠానీ బదులు మనం ఈ సీజన్లో అనపగింజలు, కందిగింజలతో ఉడికిచ్చి ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది.